మిత్రుడు సీనియర్ నాయకుడు బషీర్ అహ్మద్, కాంగ్రెస్ పార్టీ మైనార్టీ నాయకుడు అల్లం రాజేష్, కృష్ణా ఉమ్మడి జిల్లా కాపు సెల్ చైర్మన్. మిత్రులారా, నూతనంగా ప్రదేశ్ కాంగ్రెస్ కమిటీ అధ్యక్షురాలుగా నియమితులైన శ్రీమతి వైఎస్ షర్మిలారెడ్డి గారు పార్టీలో చేరిన తర్వాత, ప్రమాణ స్వీకారం చేసిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా చిత్తూరు నుంచి శ్రీకాకుళం వరకు సుడిగాలి పర్యటనలు చేస్తున్న నేపథ్యంలో అధికార పార్టీకి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి శ్రేణులందరికీ ఆమె చేరినప్పుడు ఏ ఇదేముందిలే, ఈ పార్టీ ఏముందిలే, చచ్చిపోయిన పార్టీకి అధ్యక్షురాల అని లెక్కలోకి మమ్మల్ని తీసేసిన వాళ్ళు ప్రతిరోజు మా పార్టీ గురించి, మా అధ్యక్షురాల గురించి మాట్లాడలేకుండా ఉండలేని వైనం కనపడతా ఉంది రాష్ట్ర రాజకీయ ముఖ చిత్రం మీద. పాత్రికేయ మిత్రులు కానీ, ప్రసార సాధనాలు కానీ, ప్రింట్ మీడియా కానీ, అన్ని రకాలుగా తెలుగు, ఇంగ్లీష్, జాతీయ మీడియా అంతా కూడా బ్రహ్మాండంగా వైఎస్ రాజశేఖర్ రెడ్డి లెగసీ ఈ అమ్మాయికి వచ్చింది, బ్రహ్మాండంగా ప్రజెంటేషన్ చేస్తూ ఉంది, అనర్గళంగా మాట్లాడుతుంది, అంశాల వారీగా విషయాన్ని ప్రొజెక్ట్ చేస్తుంది. దాన్ని చూసి వారవలేక, ఆవిడికి పెరుగుతున్న ఆదరణే రోజు రోజుకు పెరుగుతున్న ఆదరణ చూసి తట్టుకోలేక వైకాపా సోషల్ మీడియా వ్యక్తిత్వ హననాన్ని, క్యారెక్టర్ అసాసినేషన్ని చేస్తూ ఉంది. ఇదే మొదటిసారి కాదు, ఇంతకుముందు గౌరవనీయులు రాజకీయాలకు సంబంధం లేని గృహిణి నారా భువనేశ్వరి గారిని ఏ విధంగా మాట్లాడారో అంతకు వంద రెట్లు ఎక్కువగా మా నాయకురాలను మాట్లాడుతూ ఉన్నారు. ప్రజానీకం గమనిస్తూ ఉంది. దీన్ని కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఊరుకోదు. తగిన సమయంలో తగిన రీతిగా బుద్ధి చెబుతాం. వాళ్ళ మీద ఏదన్నా చిన్న చితక పరుషంగా మాట్లాడినప్పుడు గౌరవ డీజీపీ గారు, ఏ సోషల్ మీడియాలో ఎట్లా పెడితే అట్లా పోస్టులు పెడితే మీ సంగతి చూస్తాం, కేసులు కడతాం, కబడ్దార్ అని చెప్పి ఒక ఫత్వా జారీ చేసిన గౌరవ డీజీపీ గారు, పోలీస్ శాఖ ఇప్పుడు ఎందుకు నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తుంది? ఎందుకు వైఎస్ సునీతారెడ్డి గారికి, షర్మిల గారికి, విజయమ్మ గారికి వ్యతిరేకంగా వార్తలు ఎందుకు పోస్ట్ చేస్తున్నారో? మహిళల మీద ఉన్న గౌరవం మీకు ఇదేనని చెప్పి మేము సూటిగా అడుగుతా ఉన్నాం. ఆంధ్ర రాష్ట్రంలో హైకోర్టు సంబంధించిన ప్రధాన న్యాయమూర్తులను కూడా ఒకప్పుడు ఈ విధంగా ట్రోల్ చేశారో వాళ్ళు సుమోటోగా తీసుకున్న తర్వాత అది కొద్దిగా తగ్గింది. ఇప్పుడు కూడా గౌరవ న్యాయస్థానాలు ఒక ఆడపిల్ల, ఉన్నత విద్యావంతురాలు, డేరింగ్ డాషింగ్ ఉన్న ఒక మహిళ, ఆంధ్ర రాష్ట్రంలో సుదీర్ఘ చరిత్ర కలిగిన ఒక జాతీయ పార్టీకి రాష్ట్ర శాఖ అధ్యక్షురాలు, ఆవిడ మీద ఈ విధంగా ఉన్నప్పుడు అందరూ స్పందించాల్సిన అవసరం ఉంది. అమ్మా వాసిరెడ్డి పద్మ, నువ్వేం చేస్తా ఉన్నావు? మహిళా కమిషన్, మహిళల భద్రతా రక్షణ గురించి మాట్లాడేవాళ్ళు, వేధింపుల గురించి మాట్లాడేవాళ్ళు, మా నాయకురాలు క్యారెక్టర్ అసాసినేషన్ గురించి పొంకాను పొంకాలుగా తాడేపల్లి కేంద్రంగా వార్తలు వస్తున్నప్పుడు మీరు ఎందుకు మౌనం వహిస్తున్నారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఏదో ఒక రోజు నీ పార్టీ కార్యాలయ మీ కా మహిళా కమిషన్ కార్యాలయాన్ని గొడవ చేస్తాం, చుట్టుముడతామని చెప్పి మేము హెచ్చరిక జారీగా చేస్తా ఉన్నాం. మేము మోడీకే భయపడిన వాళ్ళం, మీకెందుకు భయపడతాం? మీ సోషల్ మీడియాలో రాసినంత మాత్రాన మాకేం జరగదు. మేము స్పష్టంగా చెబుతా ఉన్నాం. రెండు వేల పంతొమ్మిదికి ముందు మీరు అధికారంగా ఏ విధంగా వచ్చారో ఒకటే మాట చెప్పాడు జగన్మోహన్ రెడ్డి గారు. ఏం చెప్పాడు? నాకు ఇరవై ఐదు మంది ఎంపీలు ఇవ్వండి, ఆంధ్ర రాష్ట్రానికి వరప్రదాయిని అయినటువంటి జీవనాడి అయినటువంటి సంజీవని లాంటి ప్రత్యేక హోదాని, పోలవరాన్ని ఐదు లక్షల కోట్ల విలువ చేసే ప్రాజెక్టులని దాన్ని అమలు చేయడం ద్వారా నేను తీసుకొస్తాను అంటే నిన్ను నమ్మి అధికారం అప్పచెబితే ఒక్క రోజంటే ఒక్క రోజు కూడా మాట్లాడకుండా ఉన్నప్పుడు షర్మిల గారు దాన్ని తీసుకొని, ఆ అంశాన్ని తీసుకొని, అయ్యో పది సంవత్సరాల్లో చంద్రబాబు జగన్మోహన్ రెడ్డి గారు చేయని అంశాలని, చేపట్టని అంశాలని మోడీ బొమ్మ చూసి భయపడిపోతున్న విషయాన్ని గుర్తించి ఆఖరి బడ్జెట్ సమావేశాల్లో, ఈ బడ్జెట్ సమావేశాలు అయిపోయిన తర్వాత పది సంవత్సరాల కాల పరిమితి ఏదైతే రెండు వేల పద్నాలుగుకు ముందు విభజన చట్టం బైఫర్కేషన్ యాక్ట్ ప్రకారం పది సంవత్సరాల కాల పరిమితితో మనకి ఇచ్చారో అది కాల పరిమితి ముగుస్తూ ఉంది, మనకి ప్రత్యేక హోదా రాలేదు. కాబట్టి ప్రధానమంత్రి గారు రెండు వేల పద్నాలుగు ముందు రాజ్యసభ వేదికగా ఇచ్చిన ఆదేశాల్ని పార్లమెంట్ చెప్పిన దాన్ని అమలు చేయమని కోరితే మీకెందుకు కోపం వస్తుందని చెప్పి మేము అడుగుతున్నాం. నిన్న కాక మొన్న బ్రహ్మాండంగా చూశారు మీరందరూ, మీడియా మిత్రులకి పౌర సమాజానికి తెలియంది కాదు. లడక్కలో లక్షలాది మంది రోడ్డు మీదకి వచ్చారు. ఎందుకు రోడ్డు మీదకి వచ్చారు? షెడ్యూల్ ఆరులో లడక్ లేహ్కి ప్రత్యేక ప్రతిపత్తి కల్పిస్తాం, రాష్ట్ర హోదా కల్పిస్తామని చెప్పి ఇచ్చి మోసం చేశారని మోడీకి వ్యతిరేకంగా లక్షలాది మంది యువత రోడ్ల మీదకి వస్తా ఉంది. ఇక్కడ మాత్రం ఒక పాయేమో జగన్మోహన్ రెడ్డి, ఇంకొక పాయేమో చంద్రబాబు నాయుడు, ఇంకొక పక్కేమో పవన్ కళ్యాణ్, వీళ్ళ ముగ్గురు కూడా వీళ్ళకి తొత్తుల్లాగా తయారబట్టి ఈ రాష్ట్రం ఇట పన్నెండు లక్షల కోట్లకే అప్పులకు అయిపోయింది. అరే గౌరవ పార్లమెంటు ఆఖరి సమావేశాల్లో రైల్వే మంత్రి చెప్పాడు, మేము రైల్వే జోన్ కొడతానికి యాభై మూడు ఎకరాలు ఇవ్వలేకపోయే రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వటం లేదు గత నాలుగున్నర సంవత్సరాలు అని చెప్తే సిగ్గు చేటైన అంశం. అమరావతికి రైల్వే ప్రాజెక్టుకి వెయ్యి రూపాయలు తీసుకొస్తే షర్మిల గారు ఏం చెప్పారు? అయ్యా పార్లమెంటు సభ్యులు ఒక్కొక్కళ్ళు కలిసి ముప్పై మూడు రూపాయలు తీసుకొచ్చారా అని చెప్పి అడిగిన పైన కనపడతా ఉంది. అంతకు ఇంతకు ముందు జరిగిన రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో వేల ఎకరాలు, ఇరవై వేల ఎకరాలు దీనికి సౌర విద్యుత్ కోసం కేటాయించారే, అనేక పరిశ్రమలు కేటాయిస్తున్నారే. మీరు జోన్ పెడతానికి యాభై మూడు ఎకరాలు అయితే ఎందుకు మీకు రాష్ట్రం మీద ఉన్న కన్సర్న్ ఇదేనని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. రాజధాని గురించి ఏం మాట్లాడుతున్నా? ఈ అంశాలన్నీ కూడా షర్మిల గారు లేవనెత్తితే షర్మిల గారి మీద, కాంగ్రెస్ మీద మేము మిమ్మల్ని ప్రత్యర్థిగా చూస్తున్నాం, వైరి పక్షాలుగా చూస్తున్నాం అని చెప్పి మమ్మల్ని హెచ్చరికలు జారీ చేస్తారా? మేము ఒకటే చెప్తా ఉన్నాం, మా అన్నీ ప్రేమ దుకాణాలు, మాకెవరి మీద శత్రుత్వాలు లేవు. నువ్వు మా మీద ద్వేషం పెంచితే మేము ప్రేమే ఇస్తాం మీకు, అంతే తప్ప మా మేము విధానాలుగా రాజ్యాంగం ప్రకారం అంబేద్కర్ ఆలోచన విధానం ప్రకారం ఉన్న grand old party Congress party. కాబట్టి తక్షణమే నిన్న కాక మొన్న మేము ధర్నా చేసిన తర్వాత, ఢిల్లీలో ధర్నా చేసిన తర్వాత సిద్ధం సభ అని చెప్పి ఏలూరులో పెద్ద సభ, వేలాది మందిని తోడుకొని లక్షలాది మందిని తోడుకొని ఓ సభ పెట్టామే. ప్రత్యేక హోదా గురించి, రాష్ట్ర ప్రయోజనాల గురించి మోడీ గారిని అడగలేకపోతున్నావే, ఎందుకు అడగలేకపోతున్నావు, ఎందుకు భయపడుతున్నావు అని చెప్పి మేము సూటిగా అడుగుతా ఉన్నాం. రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యమా, మీ వ్యక్తిగత ఆకాంక్షలు ప్రయోజనాలు ముఖ్యమా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. ఎప్పటికైనా చంద్రబాబు వచ్చినా ఏం చేసేది ఉండదు, జగన్మోహన్ రెడ్డి వచ్చినా మళ్ళీ వచ్చినా ఈ రాష్ట్రానికి ప్రయోజనం ఏ మాత్రం కలగదు. కాంగ్రెస్ కేంద్రంలో వస్తేనే రాష్ట్రానికి ఐదు లక్షల కోట్ల రూపాయల మేళ్లు జరుగుతాయని చెప్పి మీ ద్వారా ఆంధ్రప్రదేశ్ ప్రజానీకానికి సవినయంగా మనవి చేస్తా ఉన్నాం. తక్షణమే దాని గురించి చర్చ చేపట్టండి. అసలు ఎందుకు రాష్ట్ర విభజన జరిగింది, దాని కాంపన్సేషన్ హైదరాబాద్ బదులు మనకేమి ఇచ్చారో ఆ చట్టం అమలు చేయాలి. కానీ దేశవ్యాప్తంగా మోడీ అందరినీ మోసం చేస్తా ఉన్నాడు. తిరుపతి వెంకటరమణ స్వామి సన్నిధి పాదాల చెంతన మీకు ఢిల్లీని దాన్ని తలదన్నే రాజధాని కట్టిస్తానని చెప్పాడు. ఏమి రాజధాని కట్టిస్తానని చెప్పి వెయ్యి రూపాయలు కేటాయించాడు. సిగ్గులేని విషయం కదా. తమిళనాడు, కర్ణాటక రాష్ట్రాలకు సంబంధించిన అధికార ప్రతిపక్ష సభ్యులు ఇక్కడ వైకాపా, తెలుగుదేశం కన్నా ఎక్కువ రైవల్రీగా ఉంటారు. కానీ ఇక్కడ రాష్ట్ర సమస్యలు వచ్చేటప్పటికి వాళ్ళంతా ఒకటైపోయి పార్లమెంటు ఉభయ సభల్ని స్పందింపజేసి స్టాల్ చేసి బిజినెస్ జరగకుండా అడ్డుకుంటారు. వాళ్ళు ఆ విధంగా ఉంటారు. అసలు ఇంత మట్టికి ఆఖరి సమావేశాలు, బడ్జెట్ సమావేశాలు జరుగుతున్నాయి. మన పార్లమెంటు సభ్యులకి ఎజెండా ఇవ్వడం కోసం తాడేపల్లిలోనో ఇంకో చోట ముఖ్యమంత్రి గారి ఇంటి దగ్గర లేకపోతే ప్రతిపక్ష నాయకుడి ఇంటి దగ్గర ఒక అందరికీ ఒక ఉత్తరాలు రాసి రాష్ట్ర ప్రయోజనాలు ఎజెండాగా ఓ టీ ఇచ్చి పంపించి, అరే ఇంత మట్టికి మన అమ్మవారి గుడి అమ్మవారి గుడి మనందరం ఇలవేలు పనుల కనకదుర్గమ్మ తల్లి పేరుతోటి ఒక్క ట్రైన్ తేలేకపోయారు. ఒక్క ట్రైన్. ఈ కేశినేని నాని ఎప్పుడు జిఎం తోటి రైల్వే అభివృద్ధి మీద సమావేశాలు జరిగినా షిరిడి వెళ్తానికి షిరిడి ఎక్స్ప్రెస్ ఉంది, తిరుపతి వెళ్తానికి తిరుమల ఎక్స్ప్రెస్ ఉంది. భారతదేశంలో ఏ పుణ్యక్షేత్రాలు వారణాసి వెళ్తే కాశీ, కాశీకి వెళ్ళాలంటే వారణాసి ఎక్స్ప్రెస్ ఉంది. భారతదేశంలో అన్ని పుణ్యక్షేత్రాలకి ట్రైన్స్ ఉన్నాయి కదా. విజయవాడ నుంచి వెళ్ళే ఒక ట్రైన్కి ఇంద్రకీలాద్రి అని ఎక్స్ప్రెస్ అను, కనకదుర్గమ్మ ఎక్స్ప్రెస్ అని పేరు పెట్టలేకపోయినా ఈ చేతగాని వీళ్ళు ఈ రాష్ట్రాన్ని ఏం ఉద్ధరిస్తారని చెప్పి మేము అడుగుతా ఉన్నాం.
రాష్ట్రానికి రాజధాని లేని వాళ్ళు, రాజధాని గురించి కేంద్రంతో మాట్లాడలేని వాళ్ళు, పోట్లాడలేని వాళ్ళు కాంగ్రెస్ నేను షర్మిలమ్మను పట్టుకొని మీరు ఎట్ట పడితే అట్ట మాట్లాడితే ఎటువంటి త్యాగాలు చేయడానికైనా కాంగ్రెస్ పార్టీ సిద్ధంగా ఉంటుందని చెప్పి మేము ఈ సందర్భంగా వాళ్ళ హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. తక్షణమే మీ పద్ధతులు కనుక మార్చుకోకపోతే కాంగ్రెస్ పార్టీకి ఒక బ్రహ్మాండమైన నాయకుడు వచ్చాడు. ఆ బ్రహ్మాండమైన నాయకుడు ఎవరంటే ఏఐసిసి జనరల్ సెక్రటరీ, రెండు సార్లు ఎంపీ చేసిన మాణిక్యం ఠాగూర్. ఆయనే రేవంత్ రెడ్డిని పికప్ చేసి అక్కడ ఇచ్చాడు. ఆ మాణిక్యం ఠాగూరే ఇప్పుడు షర్మిలమ్మను పికప్ చేసుకుని రాష్ట్రానికి కాంగ్రెస్కి అప్పచెప్పాడు. ఇవి చాలా వేగంగా ఉంటాయి కాంగ్రెస్ పార్టీ నిర్ణయాలు. ఆవిడ మీద ఈ విధంగా మాట్లాడినందుకు ట్విట్టర్లో, ఎక్స్లో రాహుల్ గాంధీ కూడా ఆగ్రహం వ్యక్తం చేశాడు, ఆశ్చర్యం వ్యక్తం చేశాడు. సొంత కుటుంబ సభ్యుల్ని ఈ విధంగా చేస్తా ఉంటే నువ్వెందుకు మౌనంగా ఉండవు అని చెప్పి గౌరవ ముఖ్యమంత్రి గారిని ప్రశ్నించడం జరిగింది. తక్షణమే ఇటువంటి కుచితపు క్రీడకి తెరదించాలని చెప్పి మేము వాళ్ళకి హెచ్చరిక జారీ చేస్తా ఉన్నాం. ఏంటి ఆరు వందల నలభై ఎనిమిది కోట్ల రూపాయలు సలహాదారుడికి ఆయన ఖర్చు అని చెప్పి మీడియాలో వస్తే సీఎంఓ వర్గాలు దాని గురించి స్పందించకపోవడం చాలా దౌర్భాగ్యమైన విషయం. ఇంతకుముందు కూడా సలహాదారులు ఉన్నారు కదా, రెండు వేల నాలుగు నుంచి రెండు వేల పద్నాలుగు నుంచి సలహాదారులు ఉన్నారు కదా. ఆ సలహాదారులు ముఖ్యమంత్రికి కానీ రాష్ట్ర ఖజానాకు కానీ భారం కాలేదు కదా, ప్రజలకు భారం కాలేదు కదా. ఇప్పుడే ఎందుకు భారం అవుతున్నారో? ఒక నియంత్రణ లేదు, అధిష్టాన వర్గం లేదు, అసమ్మతి లేదు వాళ్ళకి. అధిష్టాన వర్గం లేదు, అసమ్మతి లేదు. వాళ్ళు ఆడిందే ఆట, పాడిందే పాట. రాష్ట్ర ఖజానాన్ని దోచేస్తా ఉన్నారు. తక్షణమే దీని మీద వివరణ ఇవ్వాలి. కాంగ్రెస్ పార్టీ ప్రజల ఎజెండా తీసుకొని పేదరికం తొలగించడం కోసం, నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించడం కోసం, ఈ రాష్ట్ర పారిశ్రామిక అభివృద్ధి కోసం కట్టుబడి ఉందని చెప్పి మేము చెప్తా ఉన్నాం. ముఖ్యంగా కేశినేని నాని గారు పార్టీ మారాడు. కేశినేని నాని గారు పార్టీ మా మారాడు. అక్కడేమో ఇంకో ఆయన కూడా పార్టీ మారాడు, వసంత కృష్ణ ప్రసాద్ ఉన్న ఏరియాలో. వసంత కృష్ణ ప్రసాద్ ఉన్న ఏరియాలో సహకార సొసైటీ సభ్యులందరినీ రద్దు చేసేశారు. అన్యాయంగా ఒక కలం పోటుతో వాళ్ళ పదవీ కాలాన్ని, వాళ్ళ పదవులను తొలగించారు. కానీ ఇక్కడ మ్యూజియం రోడ్లో గాంధీ కోఆపరేటివ్ బ్యాంక్ ఉంది కదా, మీ అందరి అండదండలతోటి రోజు స్కాములు జరుగుతాయని పెద్ద పెద్ద వార్తలు వస్తుంటే అది మాత్రం సేఫ్ సైడ్గా ఉంది. దాని పాలక వర్గాన్ని రద్దు చేయట్లా. బ్యాంకుకి కన్నాలు పొడిచిన వాళ్ళు, తూట్లు పొడిచిన వాళ్ళు మాత్రం పదవులు కొనసాగిస్తా ఉన్నారు. ఆ వెస్ట్ కృష్ణాలో రైతాంగానికి సంబంధించిన సొసైటీలన్నీ ఒక్క దెబ్బతో కలం పోటుతో పోసేశారు. అరే ఈ కేశినేని నాని అంతకుముందు ఎంపీగా ఉన్నప్పుడు గాంధీ కోఆపరేటివ్ బ్యాంకు పాలకవర్గాన్ని రద్దు చేశాడు. ఇంతమటికి గాంధీ కోఆపరేటివ్ బ్యాంకు పాలకవర్గం లేదు, అది దుర్గా కోఆపరేటివ్ బ్యాంకుకి పాలకవర్గం లేదు. గాంధీ కోఆపరేటివ్ బ్యాంకు మాత్రం బ్రహ్మాండంగా ఎంజాయ్ చేస్తూ ఉంది. అనేక స్కాములు జరుగుతూ ఉన్నాయి. ఎందుకు మౌనంగా ఉన్నారు? ఒక దర్యాప్తు అధికారిని వేయొచ్చు కదా, పాలకవర్గాన్ని రద్దు చేయాలి కదా. రాజశేఖర్ రెడ్డి గారు ఒక పెద్ద ఉత్సవం జరుగుతున్నప్పుడు ఇద్దరు ముగ్గురు తొక్కిసలాటలు చచ్చిపోతే పాలవర్గాన్ని రద్దు చేశాడు.
చాలాసేపు ఆగాడు.
ఇప్పుడు మ్యూజియం రోడ్లో ఉన్న గాంధీ కోఆపరేటివ్ బ్యాంకులో అవతల రోజు ప్రధాన దినపత్రికలన్నీ కూడా బ్రహ్మాండంగా వార్తలు ఎత్తినప్పుడు ఆ పాలకవర్గాన్ని మీరు ఎందుకు రద్దు చేయని చెప్పి మేము అడుగుతున్నాం. ఒక విచారణ సంఘాన్ని వేయండి. బీసీలకి సంబంధించిన ఒంటరులకు సంబంధించిన దుర్గా కోఆపరేటివ్ బ్యాంకు వాళ్ళ చేతుల్లో ఉంటుంది, వాళ్ళకి పాలకవర్గం లేకుండా చేశారు. ఇక్కడ అగ్రవర్ణాల చేతిలో ఉంటుంది, వాళ్ళకి మాత్రం పాలకవర్గం ఉంచుతారా? బెజవాళ్ళు అందరూ గమనిస్తా ఉన్నారు, బహుజనులు అందరూ గమనిస్తున్నారు, బీసీలు అందరూ గమనిస్తూ ఉన్నారు. అక్కడేమో బ్రహ్మాండంగా ఎన్నిక జరుగుద్ది, పోటాపోటీగా జరుగుద్ది. అసెంబ్లీ ఎన్నికలు ఎట్లా జరుగుతాయో దుర్గా కోఆపరేటివ్ బ్యాంకు ఎన్నికలు ఆ విధంగా జరుగుతాయి. కుమార్ గారికి, మా మిత్రులందరికీ, మీ అందరికీ తెలుసు, బ్యాలెట్ పేపర్తో ఎన్నికలు జరుగుతాయి. ఇక్కడ పుస్తకాలు రాసుకుంటారు, పుస్తకాలు రాసుకుంటారు. ఇక్కడ గాంధీ కోఆపరేటివ్ బ్యాంకులో ఎన్నికనే జరగదు, అంత మాయా మచ్చింద్రాలు అంతా ఇక్కడే జరుగుతూ ఉంటాయి. కానీ ఆ పాలకవర్గం బ్రహ్మాండంగా ఎంజాయ్ చేస్తుంటే కేశినేని నానికి పట్టదా అని చెప్పి మేము అడుగుతా ఉన్నాం. రాబోయే రోజుల్లో ప్రజలు కాంగ్రెస్ను ఆదరించాలని, కాంగ్రెస్ భావజాలాన్ని రెండు వేల పద్నాలుగు ముందు ఈ రాష్ట్రాన్ని మేము బ్రహ్మాండంగా అభివృద్ధి చేసాం, ఏ విధమైన ప్రాజెక్టులు తీసుకొస్తాం, ఏమైనా తీసుకొస్తాం, మా ఒక క్రమశిక్షణగా ఈ రాష్ట్రాన్ని పరిపాలిస్తామని చెప్పి మా షర్మిల నాయకత్వంలో రేపు ఏడవ తారీఖు నుంచి బాపట్ల నుంచి ఇచ్చాపురం వరకు జరిగే రచ్చబండ కార్యక్రమాన్ని, అలాగే బహిరంగ సభల్ని జయప్రదం చేయమని చెప్పి బీజేపీ అనుకూల శక్తుల్ని ఈ రాష్ట్రంలో ఓడించితేనే ఈ రాష్ట్ర అభివృద్ధి చెందుతుందని చెప్పి మీ ద్వారా, మీడియా మిత్రుల ద్వారా ఆంధ్రప్రదేశ్ పౌర సమాజానికి విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటాను.